carona టైంలో కూడా మాకు ఎవ్వరికి ఎలాంటి అపద కాలేదు. ఇక్కడ మా దగ్గర ఎక్కడ చుట్టుముట్టు వర్షాలు పడ్డా ఏం పడ్డా మాకు ఇక్కడ ఎలాంటి ఆపద జరగదు. మాకు ఎలాంటి కొట్ల venkiryala మాత్రం ఎలాంటిది లేదు. పోలీస్ స్టేషన్లో పోయలేదు. ఒక అంతా దీనికి పరమాత్ముడు ఈయననే.
గోవింద గోవింద, జై లక్ష్మీ నరసింహస్వామికి జై. చూడండి రథోత్సవం ఎంత గొప్పగా జరుగుతుందో. ఇప్పటికీ కూడా ఇగో తాళ్ళతో లాగుతూ ఉంటారండి. నేను కూడా పాల్గొంటున్నాను, నా భాగ్యం ఇది.
గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతి వచ మే మనః.
carona మహమ్మారి మనందరినీ భయపెడితే ఇక్కడున్న ఊరు వారిని చూసి carona మహమ్మారి భయపడిందండి. అంతేకాదు, పంట నష్టపోవడం, మొండి రోగాలతో బాధపడడం, అదేవిధంగా అపమృత్యు భయం, ఇలాంటివేవి ఈ ఊరు వాళ్ళ దరికి కూడా రావండి. అంతేకాదు, ఇక్కడ గొడవలు, కొట్లాటలు లాంటివి అసలే ఉండవు. మరి వీరింత హాయిగా ఉన్నారంటే అందుకు కారణం ఈ ఊరిలో ఉన్న దైవం, ఆయనే lakshminarayanaswami అండి. మనం ఇప్పుడున్నది హైదరాబాద్కు అతి సమీపంలోని venkiryala గ్రామం అండి. ఇంకెందుకు ఆలస్యం, మనం జై లక్ష్మీనారాయణ అనుకుంటూ గుళ్ళోకి వెళ్దాం. ఇటువంటి మహత్యాలు, విశేషాలు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ తెలుసుకుందాం పదండి. అందుకే ఈ ఊరు, ఈ ఆలయం, ఈ దైవం చాలా ప్రత్యేకం.
ఫ్రెండ్స్, మీరు venkiryala గ్రామానికి వెళ్ళాలంటే హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో వెళ్తుంటే మీకు కేపాల్ కంటే ముందే అంకుషాపూర్ అని బోర్డు కనిపిస్తుంది. ఈ పక్కన రోడ్డును చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు. ఈ రోడ్లోనే ఇలాగే స్ట్రైట్గా వెళ్ళి బ్రిడ్జ్ కింద నుంచి రైట్కు తిరిగితే ఒక 6 కిలోమీటర్లు వెళ్తే మీకు venkiryala విలేజ్ వస్తుందండి. అక్కడే ఈ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉంది. అయితే మీరు ఎవరైనా బస్సులో రావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే సికింద్రాబాద్ నుంచి 490 నెంబర్ 490 నెంబర్ బస్సు ఈ డైరెక్ట్గా venkiryala గ్రామానికి వస్తుంది. మీరు ఉప్పల్లో కూడా ఆ బస్సు ఎక్కొచ్చండి, సిటీ బస్సు వస్తుంది. సో ఆ విధంగా వెళ్ళొచ్చు. అదేవిధంగా మీరు ఎవరైనా సరే సొంత వాహనాల్లో వెళ్ళేవారు అంకుషాపూర్ నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఏదులాబాద్ పై నుంచి కూడా మీరు వెళ్ళొచ్చు. ఇక ఔటర్ రింగ్ రోడ్ వెంట వెళ్తే కూడా అక్కడి నుంచి కూడా మీకు ఇంకొక రూట్ ఉంటుంది. సో ఈ 3 రూట్లు కూడా venkiryala గ్రామానికి వెళ్ళొచ్చు. ఇక మీరు విజయవాడ హైవేలో అంటే ఎల్బీ నగర్ నుంచి విజయవాడ హైవేలో వెళ్తే పిల్లాయిపల్లి రోడ్లో నుంచి కూడా, అంటే మీకు అబ్దుల్లాపూర్ మెట్ నుంచి పిల్లాయిపల్లి నుంచి కూడా మీరు venkiryala గ్రామానికి చేరుకోవచ్చు ఈ విధంగా. ఇక ఇక్కడి నుంచి 6 కిలోమీటర్లు విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్ ఎలా వెళ్ళాలో మనం ఒకసారి చూద్దాం.
ఈ సర్వీస్ రోడ్లోకి వెళ్ళి బ్రిడ్జి కింద నుంచి అవతల వైపుకు వెళ్ళాలి. ఇక ఇందిరానగర్ ఊర్లోకి మనం వెళ్తాం. ఈ రోడ్డు వెంట ఇలాగే వెళ్తే మళ్ళీ 2 రోడ్లు కనిపిస్తాయి. ఎడమవైపు రోడ్లోకి రైల్వే లైన్ కింది నుంచి వెళ్తే అంకుషాపూర్ ఊర్లోకి వెళ్తాం.
ఇలాగే ఈ రోడ్ వెంట వెళ్తే venkiryala గ్రామం వస్తుంది. ఊర్లో శ్రీ lakshminarayanaswami ఆలయం ఎక్కడా అని ఎవరిని అడిగినా చెప్తారు. ఊరి మధ్యలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్కు తీసుకుంటే మళ్ళీ గాంధీ విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ రైట్కు తీసుకొని వెంటనే లెఫ్ట్కు వెళ్తే ఆలయం కనిపిస్తుంది. అన్నట్లు దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి.
నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో, నారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. నమో నమో హరి నారాయణ, నారాయణ హరి నమో నమో, నమో నమో హరి నారాయణ, నారాయణ హరి నమో నమో.
కళ్యాణ నివేద్య శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. హస్తశ్రేయస్త కస్తూరే వాసనావాసికోర్తి శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాపతి కస్తూరే గర్ధమాంగితవక్షరే రంగానివాసాయ సంపద్విప్రాయ మంగళం. శేషో వా సంజ్ఞనాథో వా శ్రీపతిర్వేదిసాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైర్ బాష్పకారాయ మంగళం. తులామూలాయ దీర్ణాయ కౌశికాఖిల సూర్యే సౌమ్యజా మాతృమునియే శేషాం ఛాయాస్తు మంగళం. మంగళాశాసన పరేమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృతాయాస్తు మంగళం. రాజక్రాంత పరాపలాయన
ఇంకా స్వామివారి రూపము ఎంత బాగుంటుందంటే నిజంగా స్వామివారికి మీసాలు ఉంటాయి, రాజ రూపంలో ఉంటారండి స్వామివారు.
ఏకదా బ్రాహ్మణముపహరతి ఏకదైవ యజమానః ఆయుష్యేవ దదాతి సమ్రాట్.
ఇక్కడ ఊరిని పాలిస్తున్నట్లుగా, ప్రజల్ని కన్నబిడ్డల్లా పాలించే రాజులాగా కూర్చొని సింహాసనం మీద కూర్చొని ఉంటారు. అమ్మవారు పక్కనే ఉంటారండి. అమ్మవారిని కూర్చోబెట్టుకొని స్వామివారు కూడా కూర్చొని ఉంటారు. చేతిలో రాజదండం ఉంటుంది, మీరు గమనించండి, చేతిలో రాజదండం. రాజదండము అంటే మీ కష్టాలు నష్టాలన్నింటికీ నేను బాధ్యత వహిస్తాను, నాపై వదిలేయండి అని అర్థం అనమాట. ఇక్కడ అన్యాయము అధర్మం అనేది ఈ ఊర్లో లేకుండా చూడడం కూడా స్వామివారి బాధ్యత. ఆయన తీసుకున్నారు ఆ బాధ్యత.
ఇక స్వామివారి రూపం చూడండి, అంత అద్భుతంగా ఉంటుంది. స్వామివారు ప్రసన్న వదనంతో కనిపిస్తారు. వెండి మీసాలు, వెండి కళ్ళు, అదేవిధంగా కిరీటము, మకర తోరణం ఉంటుంది వెనక. ఆహాహా, అద్భుతం అండి. అభయహస్తంతో కనిపిస్తారు స్వామి అండి. ఇక పాంచరాత్ర ఆగమం ప్రకారం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక ఈ స్వామివారి ప్రత్యేకత చెప్పాలంటే స్వామివారు స్వయంభూనే, కానీ ఇక్కడ ప్రతిష్ఠితం. అదేంటి swayambhu అయినా ఉండాలి, ప్రతిష్ఠితమైనా ఉండాలి, ఎలా అంటారా? దాని వెనక కూడా ఒక కథనం ఉందండి. ఇది స్వామివారి మహత్యాన్ని చెప్పే కథ, అంటే నిజంగా జరిగిన వాస్తవం అండి. ఎలా అంటే ఇక్కడ దశగుట్ట అని ఉండేదండి. ఈ venkiryala గ్రామం ఏదైతే ఉందో ఇది పాతకోట అని పేరుండేది. ఇక్కడికి ఒక అర కిలోమీటర్ ముందు ఆ గ్రామం ఉండేది. అయితే ఇక్కడ ఆ దశగుట్ట మీద నుంచి ఎప్పుడైతే ఈ గొర్రెలు కాసిన వారికి సుగంధ వాసనలు అంటే మంచి వాసనలు వస్తుండడంతో ఆ గుహలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఇద్దరు మూర్తులు కనిపిస్తున్నారట. ఆహా, వాళ్ళకి ఆ విషయం అర్థమై ఈ గ్రామస్తులకు చెప్పడంతో వారు ఇద్దరు కూడా అంటే ఈ రెండు గ్రామాల ప్రజలు ఎవరు, ఏదులాబాదు, ఈ పాతకోట, ఇరు గ్రామాల ప్రజలు ఒకేసారి ఈ ఎడ్ల బండ్లు తీసుకొని ఆ గుట్ట దగ్గరికి, దశగుట్ట దగ్గరికి వెళ్ళారండి, ఆ గుహ దగ్గరికి. అయితే ఏం చేశారు, ఎదులాబాదు వారు గ్రామం వారు తీసుకొచ్చిన ఎడ్ల బండిలో ఈ లక్ష్మీనారాయణ స్వామిని కూర్చోబెట్టారు. ఈ పాతకోట గ్రామస్తులు తీసుకొచ్చిన బండిలో, ఎద్దుల బండిలో రంగనాథ స్వామిని కూర్చోబెట్టారు. అయితే విచిత్రం చూడండి, ఎప్పుడైతే ఆ ఊరు వాళ్ళు తీసుకొచ్చిన లక్ష్మీనారాయణ స్వామిని విగ్రహాన్ని ఎక్కించిన ఎడ్ల బండి ఈ పాతకోట దగ్గరలో ఉన్న ఇప్పుడున్న ప్రాంతం దగ్గర ఈ చెరువు దగ్గరికి వచ్చి ఇక్కడ ఆగిపోయింది. ఇంకొక రంగనాథ స్వామి విగ్రహం ఎక్కించిన ఈ పాతకోట గ్రామస్తుల ఎడ్ల బండి అక్కడ ఎదులాబాద్కి వెళ్ళిపోయింది. వాళ్ళు అక్కడ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి తీసుకొచ్చిన ఈ గ్రామం, ఈ పాతకోట గ్రామస్తులంతా కూడా స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించుకొని ఇక్కడ గ్రామం గ్రామమే తరలి రావడం జరిగింది. ఆ విధంగా ఈ venkiryala గ్రామం ఏర్పడింది. ఈ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఏదులాబాద్ బండి ఈ రెండు బండ్లు పట్టుకొస్తుంటే ఆ బండి ఇక్కడ వచ్చింది, ఈ బండి ఇంకా పోయింది. ఇక్కడ వచ్చిన బండి ఏమైందంటే ఇక్కడనే ఒక చెరువు ఉంది ఇక్కడ, ఈ చెరువు పక్కనే దిగబడిపోయింది. ఇక్కడ దిగబడిపోయి ఇక్కడనే నిలిచిపోయింది దేవుడు. నిలిచిపోయినప్పుడు ఏం చేశారంటే ఈ ఊరు ఎంకిరాల కాదు, ఫస్ట్ పాతకోట ముందుకుంది ఒక హాఫ్ కిలోమీటర్ ముందు. ఇక్కడ దేవుడు నిలిచిండని చెప్పి అక్కడున్న అప్పుడున్న నవాబులు ఇక్కడ ప్రతిష్ట చేసిర్రు. ప్రతిష్ట చేయడంతో ఈ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇక్కడ రావడం జరిగి ఇక్కడ ఊరు పాతకోట కాబట్టి ఎంకిరాలకు దేవుని ఎంగు కోసం వచ్చారు కాబట్టి దీని ఎంకిరాల అని పేరు వచ్చింది.
సో ఆ విధంగా స్వామివారు కోరి మరీ ఈ ఊరికి రావడం జరిగింది. రంగనాథ స్వామి ఏదులాబాద్కు వెళ్ళారు. మనం ఏదులాబాదు ఆండాల్ తల్లికి సంబంధించిన వీడియో కూడా మనం చేశాము. దానికి సంబంధించిన లింకు ఇక్కడ ఐ కార్డ్లో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఆ ఆలయం కూడా చూడండి, చాలా బాగుంటుంది ఆ వీడియో. ఆ తర్వాత ఇప్పుడు venkiryala గ్రామంలో మనం ఇప్పుడున్నాం. ఇక్కడికి స్వామివారు ఈ విధంగా వచ్చారనమాట. ఇప్పుడు ఈ పురాతనమైన శైలి మనకు ఆలయం కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా 500 సంవత్సరాల క్రితం రాజా బహదూర్ వెంకట్రావు గారు కట్టించిన ఆలయం అండి. ఇప్పుడు నా వెనుక ఈ రాజగోపురం కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా ఒకప్పుడు మట్టితోటి నిర్మించబడి ఉండేయండి ఇక్కడ రాజగోపురం నిజానికి. అయితే ఆ తర్వాత ఇప్పుడు మనకు కనిపిస్తుంది చూడండి, ఈ మధ్య ఆ గోడను తీసేసి ఇప్పుడు ఈ రాజగోపురాన్ని నిర్మించడం జరిగింది. ఇది మొత్తం కూడా రాతితో నిర్మించారు ఇక్కడ ఒక అంతస్తు వరకు. ఆ తర్వాత పైన కాంక్రీట్తో నిర్మించడం జరిగింది అనమాట. సో అయితే ఇక్కడ ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఆ మట్టితో నిర్మించిన రాజగోపురం ఇన్ని వందల సంవత్సరాలుగా నిలబడి ఉండడం మాత్రం నిజంగా విచిత్రమే అండి. ఇది కూడా స్వామివారి మహత్యమే అంటారు ఇక్కడ స్థానికులు. ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకున్నాక వారి కోరికలు తీరడంతో వారు ముందుకొచ్చి విరాళాలు ప్రకటించి మరీ ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడారండి. ఈ రాజగోపురం కానీ అదేవిధంగా ఈ ఆలయ శిఖరం కానీ ఈ రెండు కూడా ఈ 2 సంవత్సరాల కాలంలోనే నిర్మితమైంది. ఈ అన్నదాన భవనానికి సుమారు 25 లక్షల మీదుగా ఖర్చు అయితే ఒక్కరు భరించారండి, ఒక్కరే ఒక్కరు. అంటే ఆలోచించండి స్వామివారి మీద ఎంత నమ్మకం ఉందనేది ఇక్కడ సందర్శించుకునే భక్తులకు. సో మనకు కనిపిస్తోంది కదా ప్రత్యక్ష నిదర్శనం అనమాట. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి ఏర్పాట్లన్నీ కూడా దేవాలయం ఫండ్ అంటూ ఏం లేదండి. ఇక్కడి వారు స్థానికులు అంటే ఈ స్వామి భక్తులే, ఈ ఊరంతా కూడా స్వామి భక్తులే, వారే వాళ్ళకి వారు ముందుకొచ్చి మరీ చేస్తున్నారంటే ఒకసారి ఊహించుకోండి.
ఇప్పటివరకు అభివృద్ధికి రాజగోపురము, విమాన గోలస్వామి మీద ఉన్నటువంటి రాజగోపురము, తర్వాత అదేవిధంగా ఇది విమాన గోపురం కూడా జరగడం జరిగింది. తర్వాత కాంపౌండ్ ఉంది, ఇంకా లోపల కూడా ఇంకా బండలు వేసేది ఉంది. తర్వాత పక్క మండపంలో దాన్ని రెనోవేట్ చేసేది ఉన్నది. అన్నసత్రానికి కూడా చేసేది ఉంది. పంతులు గారికి ఉండటానికి ఒక రెసిడెన్స్ కట్టించాల్సిన అవసరం ఉంది. ఇంకా బయట కూడా మండపం చుట్టూ కూడా దాన్ని బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా కార్యక్రమం డే బై డే బై రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. భక్తులు కూడా అదేవిధంగా గతంలో కంటే కూడా భక్తులు కూడా బాగా ఎక్కువ మంది వస్తూ ఉన్నారు.
ఇక ఈ lakshminarayanaswami మహత్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. తనను నమ్ముకున్న భక్తులకు చిన్న కష్టం కూడా రాకుండా చూసుకుంటాడు అన్న మాటకు ప్రత్యక్ష నిదర్శనం ఈ venkiryala lakshminarayanaswami. మరి ఏమిటా నిదర్శనం అంటే, ఈ lakshminarayanaswami ఈ ఊరికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇన్ని వందల సంవత్సరాల నుంచి తుఫాన్ల వల్ల పంట నష్టం అనే మాట లేదు. ఏదో సడన్గా అకాల మరణాలు లాంటివి అసలే లేవు. ఈ ఊరి వాళ్లకు మొండి రోగాలు అంటే తెలియదు. ఇక అన్నిటికన్నా విశేషం ఏమిటంటే, carona సమయంలో అన్ని ఊర్లలో కనీసం కొంతమంది అయినా ఆ వ్యాధి బారిన పడి మృత్యు పాలయ్యారు. కానీ ఈ వెంకిర్యాలలో మాత్రం carona ప్రభావం చూపలేకపోయింది. అది స్వామివారి అనుగ్రహమే అని ఇక్కడి వారి నమ్మకం. ఈ ఊరిలో కొట్లాటలు ఉండవు.
ఎక్కడైనా ఎలక్షన్స్ టైంలో అయినా రాజకీయ పార్టీల వాళ్ళు చిన్న చిన్న గొడవలు పడతారు, కానీ ఈ ఊర్లో మాత్రం గొడవలు అనేవే ఉండవు, అంతా కలిసే ఉంటారు. అది ఈ lakshminarayanaswami వారికి వీరిచ్చే గౌరవం, ఆయనపై వీరికి ఉన్న నమ్మకం.
ఇక్కడ మా దగ్గర ఎక్కడ చుట్టుముట్టు వర్షాలు పడ్డా ఏం పడ్డా మాకు ఇక్కడ ఎలాంటి ఆపద జరగదు. ఎక్కడెక్కడో రాళ్ళు పడుతున్నాయి, ఇక్కడ రాళ్ళు పడాయి, పంటలు ఖరాబు కావు. carona టైంలో కూడా మాకు ఎవ్వరికి ఎలాంటి అపద కాలేదు. ఎక్కడ కానీ ఊర్లలో ఆగమాగమైనాయి. ఓట్లు పడితే అట్లా ఉంటుంది, దగ్గర కూర్చొని ఓట్లు వేసుకుంటాం మేము. ఓటు కనిపించకుండా వేస్తాం. కానీ మాకు ఎలాంటి కొట్లు venkiryala మాత్రం ఎలాంటిది లేదు. పోలీస్ స్టేషన్లో పోయలేదు. ఒక అంతా దీనికి పరమాత్ముడు ఈయననే. ఇవంతా చల్లగా ఉండడానికి కారణం ఈయననే. ఇప్పుడు 400-500, 500-600 సంవత్సరాలు అంటున్నాం కదా, 500-600 సంవత్సరం మాకేట తెలుసు అంటున్నావు నువ్వు. అక్కడ శాపలు ఉన్నాయి, అవిట్ల మీద ముద్రలు వేసి ఉన్నాయి రాసి, అప్పుడు వేసిన ముద్రలు అవి.
డేట్తో సహా.
అవి మాకు రాత కూడా రాదు, మాకు చదవనికి కూడా రాదు. అవి ఒక పండితులతో తెలిసిన వాళ్ళతోటి ఆ చదువు వచ్చిన వాళ్ళతోటి చూపిస్తే ఈ సంవత్సరాల కింద అని.
ఇక ఇక్కడి బ్రహ్మోత్సవాల విషయానికి వస్తే అండి, ప్రతి సంవత్సరం ఫాల్గుణ బహుళ విధియ నుంచి ఏకాదశి వరకు సుమారు వారం రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, అంగరంగ వైభవంగా జరుగుతాయండి. అయితే ఈ బ్రహ్మోత్సవాలు ఏంటంటే నిజానికి ఎప్పుడైతే స్వామివారి విగ్రహం ఇక్కడికి వచ్చిన పరిస్థితుల్లో, ఇక్కడ ఆలయం కట్టిన పరిస్థితుల్లో అప్పుడు ప్రజల వద్ద తక్కువ ధనం ఉండే అండి, చాలా తక్కువ. ఎందుకంటే వారు జీవించడానికే చాలా కష్టమైన పరిస్థితిలో స్వామివారి ఆలయానికి ధూపదీప నైవేద్యాలకు చాలా ఇబ్బంది అయ్యేదన్నమాట. ఊర్లో వారంతా కలిసి ఒక తీర్మానం చేశారు, స్వామివారికి ప్రతి సంవత్సరం మనం అంటే ఊరు క్షేమం కోసం బ్రహ్మోత్సవాలు నిర్వహించుదాం, అది కూడా వారం రోజుల పాటు. వారం రోజుల పాటు ఏం చేస్తారంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కులం వారు స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఆ రోజుకు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు అంతా కూడా ఆ కులం వారు భరిస్తారండి. సో ఇప్పటికీ కూడా అదే ఆచారం ఇక్కడ నడుస్తుంది.
అప్పట్లో పూజ చెయ్యాలంటే పరిస్థితి లేకుండే నిలిపినాక కూడా. లేకపోతే ఏం చేసిరంటే అప్పటిన్న పెద్ద మనుషులు ఆలోచన ఏం చేసిర్రు అంటే ప్రతి ఒక్క కులము గౌడ్సు, యాదవ్సు, రెడ్డీసు, వైష్ణవులు, బ్రాహ్మణులు, ముదిరాజులు, మున్నూరు, బలిజ, సాలోళ్ళు, చాకలోళ్ళు, ప్రతి అన్ని కులాలు కలిసి ఒక 7 రోజులు ఇది మా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 7 రోజులు. 7 రోజులు అంటే ఒక రోజు ఒక కులం ఉంటుంది, ఒక రోజు ఒక కులం, 7 కులాలు 7 రోజులు. మళ్ళీ రోజుకు ఎంత ఖర్చు అయినా కానీ భగవంతుని సేవ చేయాలంటే ఏ కులం అవుతుందో ఆ కులమే ఖర్చు పెట్టుకోవాలి, పొద్దున్న నుంచి పొద్దుమీక వరకు.
పంటలు విపరీతంగా వండడము, ఆదాయం విపరీతంగా పెరగడం, అంటే ఈ స్వామివారి మహత్యం ఏంటో గ్రామస్తులకు అర్థమైపోయి ఇప్పటికీ కూడా స్వామివారంటే ఈ ఊరు వారికి విపరీతమైన భక్తి అండి. ఎంత అంటే ఇక్కడ స్వామివారికి అంటూ ఒక ఫండ్ అనేది ఏమీ లేదండి. ఏ కార్యక్రమం అయినా సరే ఊరు వాళ్ళు వచ్చి స్వయంగా వారంతల వారే విరాళాలు ప్రకటించుకొని స్వామివారి కార్యక్రమం జరిపిస్తారు, బ్రహ్మోత్సవాలతో సహా. అది అందుకు ఎంత ఖర్చైనా సరే.
ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి యొక్క lakshminarayanaswami అతి వైభవోపేతంగా స్వామి మంచి ఆకర్షణ గలవాడు. స్వామి దగ్గర మంచి మహిమ ఉంటుంది. స్వామి దగ్గర వచ్చి దండం పెట్టుకుంటే స్వామికి మనం ఏమైనా కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా నెరవేర్చేటువంటి స్వామి ఈ lakshminarayanaswami. ఇక్కడ విశేషం ఏమిటంటే రాజదండంతో ఉంటాడు. ఆ రాజదండం అనేటటువంటి మన దేశం లోపల మన 8 దేవాలయాలే ఉన్నది. అందులో ఈ యొక్క venkiryala అనేటువంటిది ఒక గ్రామం.
చూడండి, మనం వచ్చినప్పుడే ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మనం వచ్చిన ఈరోజు ఇక్కడ ఊర్లో రథోత్సవం జరుగుతుందండి. సుమారుగా 20 గంటల పైగా జరిగే ఆ రథోత్సవాన్ని మనం కూడా ఒకసారి ఊర్లోకి వెళ్ళి చూద్దాం పదండి. చాలా కోలాహలంగా చాలా అద్భుతంగా సాగుతుందంట ఆ రథయాత్ర. గోవింద గోవింద, జై లక్ష్మీ నరసింహస్వామికి జై. చూడండి ఈ రథోత్సవం ఎంత గొప్పగా జరుగుతుందో. ఇప్పటికీ కూడా ఇగో తాళ్ళతో లాగుతూ ఉంటారండి. నేను కూడా పాల్గొంటున్నాను, నా భాగ్యం ఇది. చూడండి, 22 గంటల పాటు సాగుతుందండి ఈ రథోత్సవము. ఈ venkiryala గ్రామంలో ఈ రథోత్సవం చూడడం కోసం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది ప్రజలు వస్తారండి. చూడండి ఎంత గొప్పగా జరుగుతుందో. స్వామి వారి మీద అంత నమ్మకం అండి ఇక్కడ. చూడండి, చిన్న పెద్ద తేడా లేకుండా 50 మంది లాగితే తప్ప ఈ రథం కదలదండి. అయినా సరే 22 గంటలు ఒక రాత్రి పగలు మొత్తం ఈ రథాన్ని లాగుతూనే ఉంటారంటే నిద్రపోకుండా ఒకసారి ఊహించుకోండి. స్వామివారికి భక్తుల మీద ఎంత అనుగ్రహమో, భక్తులకు స్వామివారి మీద ఎంత ప్రేమో, అది ఇక్కడ విశేషం అండి.
ఇక్కడ చూడండి, ఇప్పటికీ కూడా ఆ ఆచారాన్ని ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఆ రథాన్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడ కర్రలు వేస్తూ ఉంటారు. మీరు చూడండి, ఆ కర్రలు వేస్తే తప్ప రథం కంట్రోల్ కాదు, లేదంటే వెళ్ళిపోతుంది కూడా జనాల్ని తొక్కుకుంటూ. సో రథం అంతా డేంజర్ అనమాట. అయినా సరే స్వామివారి కరుణ వల్ల ఇప్పటి వరకు ఎవ్వరికీ ఏం కాలేదండి, ఎన్ని వందల సంవత్సరాల్లో కూడా.
ఇక్కడ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఒక 10 రోజులుగా నిర్వహిస్తారు. అధ్యయనోత్సవాలు బ్రహ్మోత్సవాలుగా ఇక్కడ నిర్వహిస్తారు. అది ఈరోజు నిన్న సాయంత్రం కళ్యాణ రథోత్సవం జరిగినది. నిన్న సాయంత్రం నుండి ఈ రోజు దాకా రథం జరుగుతూనే ఉన్నది. మొన్న సప్తమి నాడు స్వామివారి యొక్క కళ్యాణం జరిగినది.
రెగ్యులర్గా వస్తుంటాం. మా అత్తగారి ఊరే, చాలా మంచిగా అనిపిస్తుంటుంది. స్వామివారిని దర్శనం చేసుకుంటే మనం ఏ కోరికలైనా నెరవేరుతాయి. ఆయుర ఆరోగ్యాలు బాగా చూసుకుంటాడు స్వామి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ ఇంత బ్రహ్మోత్సవాలు ఇంత ఘనంగా ఎక్కడ జరగవు, ఇక్కడ బాగా జరుగుతాయి. మన రథం కూడా చాలా ఈ మండలంలోనే ఇంత పెద్దగా రథం ఎక్కడ ఉండదు, బాగుంటుంది. రథయాత్ర కానీ, రథం ముందు కోలాటం కానీ చాలా అంగరంగ మస్తు బాగా చేస్తారు.
సో ఈ lakshminarayanaswami ఆలయం పక్కనే ఈ శివాలయం కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇది lakshminarayanaswami ఆలయం కదా, ఈ పక్కనే అండి. అయితే మనకు ఒకప్పుడు lakshminarayanaswami ఎలా ఉంది అంటే ఈ మోడల్లో ఉండేదండి. ఇప్పుడు ఈ శివాలయం ఎలా ఉందో ఇలా ఉన్న ఆలయాన్ని ఇప్పుడు అంతా అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ శివాలయాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు వీళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. సో ఇది శ్రీ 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 భవానీ సమేత అభీష్ట సిద్ధి లింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది అభీష్ట సిద్ధి అంటే కోరిన కోరికలు తీర్చే స్వామి అని అర్థం అండి. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకం చేసి మీరు కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందట. జీవము నీవే కదా, మోసే భారము నీదే కదా అంటూ మన భారమంతా ఆయనపై వేస్తే ఆయనే మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు అన్నదానికి నిదర్శనమే ఈ venkiryala గ్రామం, ఇక్కడి ప్రజలు, వారిని కాపాడుతున్న ఈ లక్ష్మీనారాయణుడు. సో మీ అందరికీ అతి త్వరలో కేవలం దర్శిస్తే చాలు అనుగ్రహం కురిపించే ఈ లక్ష్మీనారాయణుని దర్శనం కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
కళ్యాణ నివేదిక శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్వశ్రేయస్య కస్తూరే వాసనావాసోపి శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాపతి కస్తూరే గంధమాన్యవస్తే.